telangana లోని కాంగ్రెస్ సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి harish rao. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంపై కక్షతో రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే కుట్రలకు పాల్పడడం దుర్మార్గమంటూ కామెంట్ చేశారు. కాంగ్రెస్ పాలన ప్రజలకు శాపంగా మారింది. అభివృద్ధి నిరోధకులుగా ముఖ్యమంత్రి రేవంత్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇక harish rao ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంపై కక్షతో రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే కుట్రలకు పాల్పడడం దుర్మార్గం. అభివృద్ధి కాంక్షను పక్కన పెట్టి రాజకీయ కక్షతో ముందుకు వెళ్లడం గర్హనీయం. revanth reddy దివాలా కోరు రాజకీయాలకు ఇది పరాకాష్ట. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 33 జిల్లాల్లో మంజూరైన సుమారు 10,000 కోట్ల విలువ చేసే 34,511 పనులను రద్దు చేయడమే దీనికి నిదర్శనం. గత అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం ఈ వివరాలను బయటపెట్టింది. రాష్ట్ర ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మంజూరైన అనేక పనులు నిలిపివేయడంతో పాటు ఇప్పటికే ప్రారంభమైన అనేక పనులు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కొనసాగించవద్దని మధ్యంతరంగా నిలిపివేస్తూ ఆదేశాలిచ్చింది. దాదాపు పూర్తి కావస్తున్న ప్రాజెక్టులకు సైతం బిల్లుల చెల్లింపులు నిలిపివేసింది. దీంతో రాష్ట్రంలోని దాదాపు ప్రతి గ్రామంలో పంచాయతీరాజ్, మున్సిపల్, రోడ్లు, భవనాలు, నీటిపారుదల తదితర శాఖల పరిధిలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోయాయి. ఈ ప్రభుత్వానికి కొత్త పనులు చేపట్టే శక్తి సామర్థ్యాలు లేవని ఇప్పటికే తేలిపోగా మంజూరైన పనులు పూర్తి చేసే కనీస నైతిక బాధ్యత కూడా లేదని పనుల రద్దుతో స్పష్టమైంది. ఇక కాంగ్రెస్ పార్టీ గెలవని నియోజకవర్గాలపై కక్షతో ఒక్క రూపాయి నిధులను కూడా కేటాయించకపోవడం దుర్మార్గం. నిధులు కేటాయించకపోగా పురోగతిలో ఉన్న పనులకు సైతం నిధులు నిలిపివేయడం మరో దుర్మార్గం. ఇప్పటి వరకు రద్దు చేసిన ఎన్డీఎఫ్ పనులకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయిలో ఒక సమీక్ష సమావేశం కూడా నిర్వహించలేదు. జిల్లా కలెక్టర్లు, అధికారులు సైతం రద్దు చేసిన పనులకు సంబంధించి ఎలాంటి సమీక్ష జరపలేదు. కనీసం పురోగతిలో ఉన్న పనుల నివేదికను ప్రభుత్వానికి ఇవ్వడంలో విఫలమయ్యారని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంపై కక్షతో రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే కుట్రలకు పాల్పడడం దుర్మార్గం. అభివృద్ధి కాంక్షను పక్కన పెట్టి రాజకీయ కక్షతో ముందుకు వెళ్లడం గర్హనీయం. revanth reddy దివాలాకు రాజకీయాలకు ఇది పరాకాష్ట అని అన్నారు.